Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకు ఏం చెప్తున్నారంటే, నువ్వు అర్థం లేకుండా ఆవేశపడవద్దు. అర్థం లేకుండా ఆవేశపడితే కలిగే నష్టం ఎవ్వరికీ కాదు, నీకు మాత్రమే తల్లి. ఏ పనినైనా సరే నలుగురికి మంచి జరగాలనే సంకల్పంతో మొదలు పెడితే ఫలితం మంచిగా ఉంటుంది. అలా కాకుండా ఇతరులకి చెడు జరగాలి అని నువ్వు తలపెట్టిన ఏ పనైనా సరే అది నీకే చెడు జరిగేలా చేస్తుంది. సముద్రంలో అలలు మధ్య మధ్యతరగతి వారి కలలు రెండూ ఒకటేనమ్మా. అవును, రెండూ ఒకటే లాంటి తరం చెందినవి. చేరి వెనక్కి చేరినట్టు చేరుతాయి, కానీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అదేవిధంగా మధ్యతరగతి వారి ఇంట్లో కూడా ఎన్నో ఆశలు, కష్టాలు, ఇవన్నిటి మధ్య కోరికలు, కలలు కూడా ఉంటాయి. వాటిని నెరవేర్చుకునే క్రమంలో ఎన్నో ఇబ్బందులు పడి ఆ యొక్క కోరికను నువ్వే చంపేసుకుంటున్నావు. ఒక జ్ఞానం కలవాడు, ఒక తెలివిగంత తెలివి కలిగిన వాడు ఎప్పుడు జరిగిన నష్టాలను చూసి దగి దిగులు పడకూడదు. ఎందువల్లంటే దిగులు పడడు కూడా. దాన్ని ఎలా భర్తీ చేయాలి, దాన్ని ఎలా దాటాలి అని మాత్రమే ఆలోచించాలి. ఆలోచిస్తూ దిగులు పడుతూ కూర్చుంటే ఏమీ చేయలేవు తల్లి. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నీకు జరిగిన నష్టాన్ని ఎలా నింపుకోవాలి అని మాత్రమే చూడు. కూరల్లో విషం దాచుకున్న పామునైనా నమ్మచ్చు, కానీ నిలువెల్లా విషం పూచుకుని పైకి తీయగా మాట్లాడే అవకాశవాదులు ఉన్న వారిని ఎవ్వరిని కూడా నమ్మకూడదు. అలాంటి వారు నీ చుట్టూ చాలానే ఉంటారు. వారు ఎవరు అని పసిగట్టి వారికి దూరంగా పో. వారిని నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు. అలాంటి వారిని గుడ్డిగా నమ్మవద్దు తల్లి. అలా గుడ్డిగా నమ్మి నీ కష్టాన్ని నువ్వే కొని తెచ్చుకోవద్దు. జీవితం ఎప్పుడు కూడా సవాళ్ళను విసురుతూ ఉంటుంది. వాటిని ఎదుర్కొని నిలిచిన వాళ్ళే విజేతలు అవుతారు. ఈ సాయి బిడ్డవైన నువ్వు అలాంటి లక్ష్యాన్ని చేరి విజేతగా నిలవాలన్నదే ఈ సాయి ఆశ. కాబట్టి ఎలాంటి సోమరితనం ఉంచకుండా ఆ లక్ష్యం వైపు ముందడుగు వేయి. తప్పకుండా నీకు ఖచ్చితంగా విజయం కలుగుతుంది. కలలు కనేవారు మరో ప్రపంచాన్ని సృష్టించగలరు. కొన్ని ఆశలు అడియాసలైపోయినా కూడా నీ ముందు భవిష్యత్తు అలాగే ఉంటుంది. గొప్ప లక్ష్యాన్ని సాధించాలని ప్రయత్నించి విఫలం కావడం నేరం కాదు తల్లి. గొప్ప లక్ష్యమే లేకపోవడమే నేరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే లక్ష్యం అనేది పెట్టుకోవాలి. గొప్ప గుణాలుంటే సరిపోదు, వాటిని వినియోగించుకోగలగాలి. అలాగే ఆ గుణాన్ని బయటికి చూపించగలగాలి. మంచి గుణం అనేది ఉన్నవారు ఆ గుణాన్ని లోపలే దాచుకోకుండా నలుగురికి ఆ మంచిని పంచినప్పుడు తప్పకుండా మంచి జ్ఞానులవుతారు, మంచివాళ్ళు అనిపించుకుంటారు. వివేకం గెలవలేని చోట సహనం విజయాన్ని అందిస్తుంది. కాబట్టి ఎంత తెలివి ఉన్నా కూడా అవ తొందరపడి తొందరపాటుతనం అనేది నీ యొక్క గెలుపును దూస దూరం చేసే అవకాశం ఎంతగానో ఉంది. చిన్న చిన్న మాటల్లో ఆనందాన్ని వెతకటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటాయి. కాబట్టి చిన్న చిన్న వాటికే నువ్వు సంతోషపడినప్పుడు జీవితాంతం నీ జీవితంలో సంతోషం మాత్రమే నిండి ఉంటుంది. ఏ విర ఏ విషయం గురించైనా సరే కేవలం తెలుసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కోరుకున్నది సాధించాలి అన్నా నిరంతరం ప్రయత్నించాలి. నువ్వు ఏ విషయం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నావో దానివైపు ముందడుగు వేయి. దానిని ఎలా వినియోగించుకోవాలి అని చూసి నీ ప్రయత్నాలు మొత్తం జోడించినప్పుడు తప్పకుండా గెలుపు నీకుంటుంది. నీ కల నెరవేర్చుకోవచ్చు. నీ యొక్క ఆలోచనలు సంస్కరించుకోలేని వారు పరిస్థితులకు సరిదిద్దుకోలేరు. కాబట్టి నీ యొక్క మాటలు కానీ ప్రవర్తన కానీ అంతా సంస్కారవంతంగా ఉండాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి అని అర్థమయ్యే వరకు చేస్తూనే ఉండాలి. అలా కాకుండా అర్థం కాలేదు అని ఒక్కసారి పక్కన పెట్టావు అంటే అది ఎప్పటికీ అర్థం కాదు. ఎప్పటికీ కూడా అది అర్థం కాని విషయంగానే నీ జీవితంలో మిగిలిపోతుంది. విజయం ప్రయాణమే కానీ గమ్యం కాదు. కాబట్టి ఎన్ని విజయాలు వచ్చినా ఇది అంతం అనుకోకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండాలి. జీవితాంతం దేనికో ఒక దానికోసం తాపత్రయపడుతూ దాన్ని సాధించాలని ముందుకు వెళ్ళాలి. మిమ్మల్ని అణచివేయాలనుకున్న వారి కోపం కాదు, వారి మీద కోపం లేకుండా నీ ఎదుగుదలతో సమాధానం ఇవ్వు. అలా కాకుండా కోపంతో వాళ్ళని ఏదో చెయ్యాలి, ఏదో అనాలి అంటే అది నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవడమే అవుతుంది తల్లి. అర్థం లేకుండా ఆవేశపడకూడదు. అది అనేక సమస్యలకు దారితీస్తుంది. ఆలోచన లేకుండా నిర్ణయం తీసుకోకూడదు. అది అనేక బాధలకు కారణమవుతుంది. కాబట్టి ఏదైనా సరే, ఏ సమస్యకైనా సరే ఖచ్చితంగా ఆలోచన అవసరం, ఆలోచన అవసరం. అలాగే ఆవేశం అవస అనవసరం. కాబట్టి ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచనను ఆలోచించు. ఎంతటి ఆవేశంలో ఉన్నా ఎదుటివారు బాధపడేలా మాత్రం మాట్లాడకూడదు. అది మీ విజ్ఞతకు నిదర్శనం, మీ సహనానికి కొలమానం. కాబట్టి నీ యొక్క సహనమే కాదు, నీ యొక్క సంస్కారానికి కూడా విలువ కట్టాలంటే ఎదుటి వారిని బాధ పెట్టకుండా నడుచుకోవటంలోనే ఉంటుంది.
మనిషి ఆనందంలో శిశువు అవ్వడం శిశువు అవుతాడు, కానీ ఆవేశంలో పశువు అవుతాడు. కాబట్టి ఆవేశం అనేక అనర్థాలకు దారితీస్తుంది. మీ మాట మీద, మీ వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సరిగ్గా మాట్లాడటం నేర్చుకోవాలి. ఎలా మాట్లాడితే నీ విలువే పెరుగుతుందో అలాగే మాట్లాడాలి. ఒక్కసారి కూడా నీ విలువను కోల్పోయేలా ప్రవర్తించకు, మాట్లాడకు. జీవితంలో కోపం కన్నా మౌనం చాలా శక్తివంతమైనది. ఎందుకో తెలుసా? ఎన్నిసార్లు మౌనంగా ఉంటే, ఎంతసేపు మౌనంగా ఉంటే నీ విలువ అన్నిసార్లు అంతసేపు పెరుగుతుంది. నీరు, మాటలు, డబ్బు ఆచితూచి ఖర్చు చేయాలి. ఎందుకంటే భవిష్యత్తు వీటిపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి. నీరు, డబ్బు ఇవి ఎంత అవసరమో మాటలు, మనం మాట్లా మాట్లాడే మాటలు కూడా అంత సరిగ్గా ఉండాలి. మనసు సరిగా లేనప్పుడు మాటలు జారడం తప్పు. ఎందుకంటే మనసు మార్చుకుంటే మార్గాలు ఉన్నాయి, కానీ మాటల్ని వెనక్కి తీసుకునేందుకు ఒక్క మార్గం కూడా లేదు. కాబట్టి అలా మార్గం లేని ఆ మాటల్ని ఎందుకు మాట్లాడాలి చెప్పు? ఒకవేళ నిన్ను ఎవరైనా మనసు బాధ పెట్టేలా మాట్లాడారా అనుకో, ఆ వాళ్ళకి నువ్వు ఏం సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ మౌనమే వాళ్ళకి సమాధానం. నువ్వు గెలిచి చూపించిన తర్వాతే వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. మనసు బాధపడేలా ఎవరైతే మాట్లాడతారో వారికి మంచి సమాధానం. ఎందుకంటే నీకంటే మంచి సమాధానం కాలం చెబుతుంది కాబట్టి. దేన్నైనా సరే కాలానికే వదిలివేయాలి. తీయటి మాటల వెనక చేదు విషాన్ని గ్రహించగలిగినంత కాలం మోసపోతూనే ఉంటావు. నువ్వు ఎన్నోసార్లు ఎందరి దగ్గర మాట మోసపోయి ఉన్నావు కదా, అది కారణం వారి మాటలకి నువ్వు లోనవ్వడమే. జీవితంలో విజయం సాధించాలంటే ఆత్మవిశ్వాసంతో పాటు కొన్ని విమర్శలను పక్కన పెట్టే శక్తి కూడా ఉండాలి. ఎన్ని విమర్శలకైనా నువ్వు బదులు చెప్పే ఒక సామర్థ్యం కలిగి ఉండాలి. అప్పుడే తల్లి నువ్వు ఏదైనా సరే సాధించగలవు. ఈ భూమి మీద నీకంటూ ఒక స్థానాన్ని, విలువను ఏర్పరచుకోగలవు. విన్నావు కదా ఈ మాటలన్నీ నువ్వు జాగ్రత్తగా విను. తప్పకుండా నీకైన కాలం వచ్చినప్పుడు అందరికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు ప్రయత్నించినంత కాలం తప్పక నీకు విజయం సొంతమవుతూనే ఉంటుంది. ఈ సాయి నీతో ఉండగా నీకు సాధించలేనిదంటూ ఏముంది చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.